వసంత పంచమి సందర్భంగా ఆలయాలు భక్తులచే కిటకిటలాడాయి. ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు పోటెత్తారు భక్తులు. మాఘమాస పంచమిని పురస్కరించుకొని సరస్వతీ మాతను ఆరాధించారు. పలు దేవాలయాలు, విద్యాసంస్థల్లో హోమాలు, అక్షరాభ్యాస వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. karimnagar జిల్లా వ్యాప్తంగా ఆయా దేవాలయాలు భక్తులచే కిటకిటలాడాయి.
karimnagarలోని మానేరు విద్యా సంస్థల్లో బుధవారం వసంత పంచమి సందర్భంగా చదువుల తల్లి సరస్వతి మాత పూజ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణాన్ని మామిడి తోరణాలతో అందంగా ముస్తాబు చేశారు. సరస్వతీ మాత పంచలోహ విగ్రహానికి ముత్యాలు, హారాలు, పూలమాలలతో అలంకరించారు. అంతకుముందు కొత్త పాఠశాలలో చేరిన విద్యార్థులచే మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి దంపతులు అక్షరాభ్యాసం చేయించారు. పాఠశాల అర్చకులు రాజేందర్ శర్మ విద్యార్థులచే సరస్వతి మంత్రంతో పాటు సరస్వతి శ్లోకం రాయించారు. ఈ కార్యక్రమంలో director Kadari Sunitha Reddy, principal, vice principal, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు చదువుల తల్లి సరస్వతి మాత పుట్టినరోజు.
శక్తోనుజాన సర్వోపచార పూజానేన మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవత చరణారవిందార్పణమస్తు. వ్రతం సువ్రతమస్తు.
సరస్వతీ మాత పుట్టినరోజును
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు.
ప్రతి సంవత్సరం మనం వసంత మాసంగా, వసంత దిన వసంత దినంగా పంచ వసంత పంచమిగా మనం కొలుచుకుంటూ మనం పూజ చేస్తూ ఉంటాము.
అనేన ధ్యాన ఆవాహన షోడశోపచార పూజానేన మాఘమాస శుక్లపక్ష వసంత పంచమి సరస్వతీ దేవి చరణారవిందార్పణమస్తు. వ్రతం సువ్రతమస్తు.
ఇది సనాతన ధర్మము. కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారము.
జగదంబ విశ్వపాలని మాతాకి జై.
ముఖ్యంగా సృష్టి లోపల అతి శక్తివంతుడు ఎవరని అంటే
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవో మహేశ్వరః బాంధవాస సదేశు సమర్పయమి.
మహాతెలివి జ్ఞాని మాత్రమే తెలియగలవాడు శక్తివంతుడు. తనను మించిన వారు ఎంత బలమున్నా వాళ్ళు శక్తివంతులు అనబడరు. మరి శక్తి అంటే జ్ఞానమే.
అనండి.
ఇక్కడ ఆ జ్ఞానాన్ని ప్రసాదించేది మనము సరస్వతి మాతగా మనం భావిస్తాము.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు మే.
సనాతనంగా కొన్ని వేల సంవత్సరాల నుండి మనం నమ్ముతా ఉన్నాం. ముఖ్యంగా మన భారతీయులు సరస్వతి మాతను మనం చదువుల తల్లిగా మనం భావిస్తూ కొలుస్తూ ఉన్నాము.
అనయా ధ్యాన ఆవాహన షోడశోపచార పూజ భగవతి మహాలక్ష్మి మహాకాళి.
అయితే ఈ రోజున సరస్వతి మాత పుట్టినరోజున మనం అందరూ పిల్లలు, తర్వాత దేశ ప్రజలు ప్రతి ఒక్కరు పూజిస్తారు.
నగరంలోని భగత్ నగర్ భగవతి ఆర్విన్ స్కూల్లో వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా వేద పండితుల సారథ్యంలో సరస్వతి హోమం నిర్వహించారు. చిన్నారులకు తల్లిదండ్రులతో కలిసి అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం చైర్మన్ రమణారావు దంపతులు హోమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఆధ్యాత్మిక శ్లోకాలు ఆకట్టుకున్నాయి.
karimnagar జిల్లా గన్నేరువరం మండలం మైలారంలో సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ చైర్మన్ విలాసాగరం రామచంద్రం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాలతో బయలుదేరి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నైవేద్యం, పసుపు, కుంకుమ, ఓడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ సభ్యులు బుర్ర శ్రీనివాస్ గౌడ్, మర్రి వెంకటమల్లు, బుర్ర రాములు, తోట రాజేశం, దొగ్గలి రాములు, నాగవల్లి లక్ష్మీరాజ్యం, నేరెళ్ల నరేష్ గౌడ్ పాల్గొన్నారు. వసంత పంచమి సందర్భంగా karimnagar చైతన్యపురి కాలనీ మహాశక్తి టెంపుల్లో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు జరిగాయి. సరస్వతీ మాతకు ప్రత్యేక అభిషేకాలు, చిన్నారులకు అక్షరాభ్యాస వేడుకలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి పూజలు చేశారు.
తథాస్తు. అఖండ విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు.
ఈరోజు శ్రీ పంచమి, మదన పంచమి, వసంత పంచమి.
అందరూ కూడా తల వంచి నమస్కారం చేసుకోండి.
ఈరోజు ఎవరైతే సరస్వతీదేవిని పూజిస్తారో వారి సకల కోరికలు నెరవేరుతాయి.
అఖండ విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు. యజమానస్య పుత్రకస్య భక్తికస్య సర్వకార్యమధ్యే నిర్విఘ్నతా ఫలప్రాప్తిరస్తు.
అందుకే ఈరోజు మన మహాశక్తి దేవాలయంలో సరస్వతీదేవి పూజ అంగరంగ వైభవంగా జరగడం జరిగింది.
కులదేవత కృపా కటాక్షసిద్ధిరస్తు. మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి మహాశక్తి దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
అలాగే ఉదయాత్పూర్వమే అభిషేకము, కుంకుమార్చన, తదనంతరం అభి ఉత్సవమూర్తికి అభిషేకము, పిల్లలందరితోటి అక్షర స్వీకారాల పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది.
జగదంబ విశ్వపాలిని మాతా కీ. మీ దగ్గర ఇక్కడ చిన్న పూలదండ ఇక్కడ ఉంటే అబ్బాయి కానీ అమ్మాయి మెడలో వేయవచ్చు.
అలాగే అమ్మవారు జ్ఞానస్వరూపము, కాంతి స్వరూపము, అంధకారంలో ఉన్నటువంటి భక్తులను వెలుగులోకి, మార్గంలోకి తీసుకొని వెళ్తుంది.
ఎక్స్ట్రా ఇక్కడ ఉంటే అమరావతి. మీరు తెచ్చిన బియ్యం ఒక కవర్లో పోసుకోండి.
కాబట్టే ఈరోజు అమ్మవారిని పిల్లలందరూ ఆరాధించి అక్షర స్వీకారాలు చేస్తున్నారు.
రెండు అరటి పళ్ళు మాత్రం మీ దగ్గరనే తీసుకోండి, ప్రసాదం మీరే తీసుకోండి.
ఇవి చిన్న పిల్లలకే కాక పెద్దవాళ్ళందరూ, స్కూల్ వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి ఈ పూజలో పాల్గొంటున్నారు.
మిగతా అన్నీ ఒక కవర్లో వేసి ఇక్కడ అయ్యగారికి ఇవ్వండి.
ఇది karimnagar గ్రామం నుండే కాక చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని పూజిస్తున్నారు.
బాబు.
నగరంలోని బోయవాడ జ్యోతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో వసంత పంచమి వేడుకలు జరిగాయి. సరస్వతీ మాతకు ఫల పంచామృతాభిషేకంతో పాటు పూజలు నిర్వహించారు. చిన్నారులకు అల్పాహార వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో భరోసా అధ్యక్షులు అక్కెనపల్లి నాగరాజు, శివజ్యోతి, సభ్యులు లక్ష్మణ్, జయ, శ్రీనివాస్, రాధిక, శ్వేత, రచన, సతీష్ బాబు పాల్గొన్నారు.